అరవై డెబ్బై మధ్యలో సింగపూర్ రాజేశ్వరరావుతోని నేను కార్యకర్తగా ఉన్నా. సింగపూర్ రాజేశ్వరరావు అంటే పివి షా వాళ్ళ బంధువు. ఆయన తర్వాత నేను రత్నగిరి గ్రామం, మండలం, తాలూకా భీమదేవరపల్లి అప్పుడు, మరి దానితోని మేము ఈ ఇక్కడికి వచ్చి భీమదేవరపల్లిని కూడా జాగా తీసుకొని ఇల్లు కట్టుకోవడం జరిగింది. మేము ఆ ఊర్లో వ్యవసాయ భూమి అన్నీ ఉన్నాయి, మేము అన్నీ చేసుకుంటున్నాం. అయితే ఇప్పుడు కాంగ్రెస్తో అనుభవం సింగపూర్ రాజేశ్వరరావుతోనే నేను కాంగ్రెస్కు కార్యకర్తగా ఆయన దగ్గర మెప్పొంది ఆయన చెప్పిన పనులు చేసి ఆయన చెప్పినట్టుగా తిరిగి.
మీ పేరేంటి సార్? మీ పేరే చెప్పండి.
నా పేరు చిట్టంపల్లి ఐలయ్య, మా నాన్న పేరు కనకయ్య.
ఓకే సార్, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అభివృద్ధి లేదంటున్నారు కదా, ఇప్పుడు మరి మన రేవంత్ రెడ్డి గవర్నమెంట్ వచ్చినాక ఎలాంటి పథకాలు అమలు అవుతున్నాయి, ప్రజలకు అందుతున్నాయా లేవా, దాని మీద మీ అభిప్రాయం చెప్పండి.
దాని ఇప్పుడు రేవంత్ రెడ్డి గెలిచిన కాంచెల్లి ఆయన అభివృద్ధి వాళ్ళు పదిహేనులు చేసినా కూడా అందులో పావుల వంతు కూడా చేయలే వాళ్ళు. వట్టి మాటలు మాట్లాడి కేసీఆర్, మళ్ళా కొడుకు, పోతే హరీష్ రావు, వీళ్ళ ముగ్గురిదే పెత్తనం అందులో, ఇంకొకళ్ళకు లేదు. వేరే వాళ్ళకు ఎమ్మెల్యేలకు కానీ ఎంపీలకు కానీ మంత్రులకు కానీ వాళ్ళు మీటింగ్ పెట్టి అంత వీళ్ళు కూడా అడిగి వాళ్ళని ఎదిరించే అంత దమ్ము వీళ్ళకు లేకుండే. వాళ్ళకు వాళ్ళే భయపడి చెప్పినాడే పోయేది, ఫామ్ హౌస్లో మీటింగ్ పెట్టుకునేది, వాళ్ళకు వాళ్ళే నడిపించేది, అన్నీ కూడా చేసి ఈ వీళ్ళను ఇది ఇంకా పదిహేను కూడా మేమే వస్తామని జనానికి చెప్పించుకుంటా రెండు ఎకరా మూడు ఎకరాల భూమి ఇస్తామని ఇయ్యలే, ఉద్యోగాలు యాభై లక్ష ఉద్యోగాలు ఇస్తామన్నారు, ఒక్క ఉద్యోగం కూడా ఇయ్యలే. కాకపోతే ఈ ఇండ్లు కూడా ఇందిరమ్మ ఇండ్లు కట్టిస్తామని ఒక్క ఇల్లు కూడా ఇవ్వలే పదేళ్ళ పేరు మీద. ఏదో కోట అప్పుడు ఇందిరాగాంధీ ప్రధానమంత్రి ఉన్నప్పుడు పన్నెండు వందలకి ఇల్లు ఇచ్చారు, తదుపరి మళ్ళా ఇరవై ఐదు వందలు ఇచ్చారు ఇందిరాగాంధీ ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు కాంగ్రెస్ గవర్నమెంట్లో. అవి అయిపోయినాక యాభై వేలు ఇచ్చారు, అవి అయిపోయినాక డెబ్బై ఐదు వేలు ఇచ్చారు. అట్లా కట్టు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇండ్లు కానీ వేరే ప్రభుత్వాలలో ఇండ్లు కూడా ఇండ్లు రాలే, మంజూరు చేయలే. అవి ఆ ప్రకారం అయిపోయినాక ఈ లక్ష కూడా ఇచ్చినాయి. నేను ఎప్పటికీ అప్పటి నుంచి ఇప్పటిదాకా కాంగ్రెస్లోనే ఒకసారి సర్పంచ్, ఒకసారి ఎంపీటీసీ, పీసీ సభ్యుని ఇరవై ఐదు సంవత్సరాలు. అయితే అన్ని కార్యక్రమాలు నాకు తెలుసు, అన్నీ శాంతంగా చేసి ఓపికతోని అన్నీ ఎక్కడ ఏం చేయాలనేది ఊళ్ళల్లో తిరిగి, అన్ని మండలాలలో జిల్లాలలో కూడా తిరిగి అందరితోని మెప్పు పొంది వాళ్ళు చెప్పిన దానికే నేను ఆన్సరు చేసేది పని, కానీ వాళ్ళని కాదని నాయకుల పెద్ద నాయకుల కాదని ఏది చేయకపోయేది. అప్పుడు మా నాకు అందరూ మెచ్చి ఈ ఏ పని అయినా నాకే కట్టబెట్టి నాతోనే అందరినీ కలిపి నన్ను మళ్ళీ మన మూడేళ్ల కింద నాకు మండల కాంగ్రెస్ అధ్యక్షునిగా ఇచ్చిర్రు మన పొన్నం ప్రభాకరు, మన నాయన రాజేందర్ రెడ్డి ఇద్దరు కలిసి నాకు ఈ మూడేళ్ళ కింద ఇస్తే ఇప్పటి వరకు కూడా నేనే ఉన్నా. ఇప్పుడు కూడా నేనే గ్రామాలలో కొనసాగిస్తాను. మొన్న జై భీమ్, జై బాబ్, జై షమేరా అనే దాని మీద ఇరు పదిహేను రోజులు అన్ని గ్రామాలు తిరిగి పాదయాత్ర చేయించిన నేను కూడా మొత్తం అయిపోయేదాకా. అది కూడా సక్సెస్ అయింది. దాని తర్వాత మాకు ఈ నెలలోనే సన్న బియ్యం వచ్చినాయి. అన్ని గ్రామాలలో సన్న బియ్యం ఇచ్చడానికి మేము అటెండ్ అయ్యి ఎక్కడ ఏం జరుగుతుందని అన్నీ చేసుకొని అందరికీ మెప్పొంది బ్యానర్లు అవి షెప్సీలు కట్టి అందరితోని కలిసి అందరితోని కలుపుకోలుగా మా కార్యకర్తలను కలుపుకొని వేరే వాళ్ళు కూడా కలుపుకొని అన్ని అభివృద్ధి కార్యక్రమాల మీద అన్నీ మాట్లాడి అయినాక మళ్ళీ మండలకు ఈ కార్యదర్శి, ఎండిఓ, ఎంఆర్ఓ వీళ్ళందరూ కలిసి ఆ ఇండ్ల సెలక్షన్ అని తీసుకున్నారు ఊరు ఊరు గ్రామంలో. వాటికి కూడా మేము అటెండ్ అయినాం, అన్నీ చేయించినాం. చేయించినాక ఈ మండలంలో పైలట్ ప్రాజెక్ట్ కింద భీందార్పల్లి మండలాన్ని వాళ్ళు తీసుకున్నారు. ఇండ్ల ఇండ్ల కోసం, గ్యాస్ కోసం, కొత్త కొత్త కారట్లు, రేషన్ కార్డుల కోసం అవన్నీ తీసుకొని ఆ సెలెక్ట్ చేసిర్రు. సెలెక్ట్ చేసి ఇండ్లు ఇప్పుడు ఇప్పటి వరకు ముప్పై ఇండ్లు కట్టుడు అవుతాయి, బేస్మెంట్ల వరకు లేచినాయి. ఒక పది మందికి బిల్లులు కూడా పడ్డాయి, లక్ష లక్ష.
ఒక ఇంటికి ఎంత ఇస్తారు సార్?
ఒక్క ఇంటికి ఐదు లక్షలు, ఐదు లక్షలు. మొన్న పొన్నమన్న వచ్చి ఇక్కడ ముగ్గు పోసిండు మంత్రి గారు, హుస్నాబాద్ నియోజకవర్గం ఎమ్మెల్యే, రవాణా శాఖ మంత్రి, బీసీ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు భీందారిపల్లి గ్రామంలో ఇందిరమ్మ ఇల్లుకు ముగ్గు పోసిండు. ముగ్గు పోసి ఇక్కడ ఐకేపీ సెంటర్ ఓపెనింగ్ చేసిండు ఇక్కడనే భీందారిపల్లినే. ఇవన్నీ ఏది ఆయన చెప్పిన దాన్ని చూసా తప్పక మేము పాటించి అన్ని పనులు సక్రమంగా ముందుకు నడిపించి తప్పు జరగకుండా చేస్తున్నాం. ఆయన మాటలను తీసేసేది ఉండదు, ఆయన ఏది చెప్తే అది చేస్తాం మేము కాంగ్రెస్ కార్యకర్తలు ఎవరమైనా. మా మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు మన ఈ ఏడు ఏడు మండలాలకు సరిపోను ఫండ్సు, సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, పోతే మన ఈ కావాల్సిన నీళ్ళది మన నల్లాలు ఊళ్ళల్లో గ్రామంలో నీళ్ళ ఎద్దడి లేకుండా ప్రతి గ్రామంలో ఆయనే తిరిగి మాతోటి పిలిపించుకొని ఏ ఊళ్ళో లేవు నీళ్ళు, ఎక్కడ పైప్ లైన్ ఖరాబ్ అయింది, ఎక్కడ మోటార్ ఖరాబ్ అయింది, ఎక్కడ బావి తవ్వాలి, ఎక్కడ బోర్లు వేయాలని ప్రతి ఊరికి వేసిండు. మొత్తం ఏడు నియోజకవర్గాల్లో ప్రతి ఊళ్ళే నీళ్ళ ఎద్దడి లేకుండా చేసిండు పొన్నం ప్రభాకర్ గారు మంత్రి గారు. అవి అయిపోయినాక మాకు జన్మాంతరం మా మనవలు ముది మనవలు ఇంకా పుట్టే వాళ్ళకు పుట్టేటోళ్ళు బతికేటట్టు మన గౌరవెల్లి ప్రాజెక్టును మూడు వందల ముప్పై చిల్లర కోట్లు పట్టుకొచ్చి దాన్ని ఇప్పుడు కాలువలకు భూములకు పైసలు కూడా సర్వే చేయించిండు మొత్తం. అప్పుడు వాళ్ళు చేసింది రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పుడు చేసింది కాక ఇప్పుడు మళ్ళా ఈయన కూడా చేయించిండు. ఇప్పుడు టెండర్లో పిలిచడానికి రెడీగా ఉన్నారు. కాలువలు అవుతాయి, వచ్చే మార్చి వరకు కాలువలు పూర్తి అవుతాయి అని చెప్తాడు మాకు మంత్రి గారు. అదేవిధంగా మేము కూడా జనానికి చెప్తాను, అదేవిధంగా ఆ పనులు కూడా జరుగుతాయి. ఆయన ఒక పట్టు పట్టిండంటే మంత్రి గారు దాన్ని అయ్యేదాకా ఇచ్చిపెట్టాడు. ఏదైనా ఏ పని కానీ అనుకున్నాడంటే అది కంపల్సరీ చేస్తాడు దాన్ని.
సార్, ఇప్పుడు మరి మీ గవర్నమెంట్ వచ్చి ఒకటిన్నర సంవత్సరం అయింది, హామీలు అమలు చేయట్లేదు, సంక్షేమ పథకాలు లేవు, అది ఇదని విమర్శిస్తున్నారు కదా, మరి పథకాలు అమలు అవుతున్నాయా లేవా చెప్పండి.
ఇప్పటి వరకు మనం ప్రకటించిన వాటిలల్లా ఇందిరమ్మ ఇండ్లు అయినాయి, ఈ సన్న బియ్యం అయినాయి, ఈ కరెంటు రెండు వందల యూనిట్లది అయింది, బస్సు సౌకర్యం ఆడవాళ్ళకు మొత్తం. ఈ పోతే ఇప్పుడు మన జరగబోయే ఈ మహిళా సంఘాలకు కూడా బస్సులు ఇచ్చడానికి కూడా ప్రపోజలు వాళ్ళే నడిపించుకొని వాళ్ళే ఓనర్లు అవడానికి కూడా ప్రపోజల్ పెట్టిండు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి. దాన్ని మన పొన్నవన్న పోతు బలంతోనే అది జరిగింది. ఆ పొన్నవన్న చెప్పినట్టుగానే మంత్రి గారు కూడా వింటాడు, అందరు వింటారు. ఆ ముచ్చట వాళ్ళ వాళ్ళు మంచిగా చేస్తారు. దానికి అది కూడా చేస్తాడు. ఇప్పుడు ఎవరికైనా ఎమర్జెన్సీ పని ఉన్నదంటే ఈ ఈ పని చేసేదాకా అక్కడ హుస్నాబాద్లో వాళ్ళతోని పియ్యలతోని ఇది అయ్యేదాకా పోనాని ఉంటాడు అక్కడ హుస్నాబాద్లో. అది అయిపోయినాక మళ్ళీ ఇప్పుడు ఈ కొత్తగా ఈ గుండె ఆపరేషన్లు, ఈ కడుపుల నొప్పి ఏదైనా ఉంటాయి కదా, లక్ష రెండు లక్షల బిల్లులు ఇప్పటి వరకు నేనే ఇక్కడ కొన్ని లక్షల చెక్కులు పంచిన సీఎం రిలీఫ్ ఫండ్, అది కూడా మంచిగానే జరుగుతుంది. సీఎం రిలీఫ్ ఫండ్ ప్రతి నెల వస్తానే, ప్రతి నెల నేనే ఊళ్ళల్లో ఇళ్ళల్లో పోయి కార్లో పోయి ఇచ్చేస్తాను. అది అదైనాక ఇప్పుడు ఈ మంత్రి గారు ఇంకా ప్రపోజలు మనకు చిన్న చిన్న పరిశ్రమలు చిన్న చిన్న పరిశ్రమలు మంచి లేకున్నా బట్టి ఎవరితోని కార్యకర్తలు కూడా తెలుసుకుంటాడు. ఈ పెద్ద నాయకులు కాకుండా చిన్న నాయకులు కాకుండా ఇంకా చిన్న తరం వాళ్ళను వెనకటి ముస పెద్ద మనుషులను కూడా తెలుసుకొని ఎక్కడ ఏం అభివృద్ధి కావాలి, ఎక్కడ ఏం చేయాలి అనే దాని మీద ఆయన పట్టుబడి చేయిస్తాడు. మనసులో కూడా పెట్టిండు ఆయన. వేరే ఈ ఊళ్ళో ఏం తక్కువ ఉన్నదో చూసిరా, అక్కడ ఏం తక్కువ ఉన్నదో చూసిరా, గీ ఊరుకు పో, గీ మండలానికి పో అని కూడా వేరే వాళ్ళు కూడా పెట్టిండు. పెట్టి అన్నీ సక్రమంగా చేస్తాడు. ఇప్పటికి కూడా మాకు కాంగ్రెస్ అంటే ఎందుకు ప్రేమ అంటే ఇందిరాగాంధీ ప్రధానమంత్రి అయినప్పుడు మేము సాహుకారులకు వడ్లు జొన్నలు పల్లికాయ అమ్మేది, అది సగం దోపిడీ ఉండే. అయితే బ్యాంకులు జాతీయం చేసినాక B C, S C, S T, O C ఏ కులం అనకుండా లాభపడ్డది. ఆ బ్యాంకులు జాతీయం అయితేనే కాంగ్రెస్ పెద్ద పేరుకొచ్చింది. జనం అంతా మంచిగా స సస్యశ్యామలంగా ఆమెను అభివృద్ధి కార్యక్రమానికి స్వాగతం పలికిర్రు. ఆమె చేసిన అభివృద్ధి మళ్ళీ తర్వాత రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ తర్వాత మ మన్మోహన్ సింగ్ చేసిండు. అప్పటి నుండి ఇప్పటి వరకు వీళ్ళు మన బీజేపీ వాళ్ళు చేసింది కూడా ఏమంతా మా మన తెలంగాణకు మాత్రం ఏం చేయలే. బీజేపీ వాళ్ళు ఏం చేసినా వాళ్ళు గెలిచిన కాడ కూడా చేసుకోలే, చెప్పుకునడానికి కూడా ఏం లేదు.
ఓకే.
టీఆర్ఎస్ వాళ్ళు వట్టి లొల్లి తప్ప వాళ్ళు అప్పులు చేసిపోయి ఈ గవర్నమెంట్ పతనం చేద్దామని వట్టి వట్టి మాటలు తప్ప అవి నిజమైన ముచ్చట్లు కాదు. అన్నీ అబద్ధాలే. తెల్లారి లేస్తే పొద్దుకే వరకు అబద్ధాలే, తొంభై తొమ్మిది అబద్ధాలే ఆడు వాళ్ళు, ఒకటి కూడా కరెక్ట్ కాదు. ఇవన్నీ వాళ్ళు ఏది చేయలేకనే జనం వాళ్ళను తిప్పికొట్టి ఓడిచ్చిర్రు. పోతే ఇక్కడ కాళేశ్వరం అని కట్టి ఇంజనీర్లు పెట్టకుండా నేనే ఇంజనీర్ను అని కేసీఆర్ గారు ఈ నేనే ఎవ్వరు నేను చెప్పిందే చేయాలని వాళ్ళని మసలనీయలే. ఈ ఇంజనీర్లను మెసలనీయకుండా ఆయన చెప్పిందే చేస్తే అది కూలిపోయింది. అందులో ఎంత లాసు ఇప్పుడు, ఎంత మాకు ఈ చిన్న రేపు బిట్టబోయే పోరని కూడా రెండు లక్షల చిల్లర అప్పు పడతాను లెక్కేసుకుంటే. ఇవన్నీ అప్పులు చేసి గవర్నమెంట్ను ఇరకాటం పెడితే ఏం కాదు. రేవంత్ రెడ్డి మంచి మంచి మేధావి, మంచి అన్ని తీరులా తెలిసినవాడు, ఎక్కడ ఏం చేసి ఎట్లా ఇక్కడ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనే దాని మీద ఆయన ముందుంటాడు. దాని మీద మంత్రులు కూడా అందరూ సహకరిస్తారు. మళ్ళీ ఇప్పుడు ఈ కొత్త ప్రాజెక్టులు కూడా ఇంకా వేరే ఇండస్ట్రీలు పెట్టి పరిశ్రమలు పెట్టి యువకులను నౌకర్లు కూడా చేస్తానని ఇవరకు యాభై ఆరు వేల ఉద్యోగాలు చేసిర్రు. ఇప్పుడు ఇంకా కూడా యాభై వేల ఉద్యోగాలు చేసడానికి రేవంత్ రెడ్డి సర్కారు ముందుగా ఉన్నది కాంగ్రెస్. మరి దానికోసం ఎవరు చింతించద్దు. వాళ్ళు చెప్పింది ఎవరు నమ్మరు. కేసీఆర్ చెప్పిన ముచ్చట కానీ, కేటీఆర్ చెప్పింది కానీ, హరీష్ రావు చెప్పింది కానీ ఎవరు నమ్మటానికి ముందుకు లేరు. వట్టి మాటలే ఇనుడు ఈతలు ఖర్చుడు తప్ప అందులో ఏముండదు. వాళ్ళు ఎంత మీటింగ్ పెట్టినా ఎవరు రారు ఆ రోజు వరకే. మళ్ళీ తెల్లారి ఆయన ముచ్చట తీయరు. ఆయనకు ఏం ఉన్నది అనేది లేదు. ఆయనకు ఎక్కడ పార్టీ లేదు, ఎక్కడ ఏం లేదు, జీరో అయిపోయింది కేసీఆర్ ప్రభుత్వం. ఆయనకు ఆయనే మన మద్రాసు దాని పేరు నాగపూర్ పోయి అక్కడ ఏదో చేసి మహారాష్ట్రలో ఫెయిల్ అయ్యిండు. అది లేనిది ఇక్కడ ఇట కూట్ల రావు తినడు ఎట్లా రవుతుంది ఇస్తారని మా తాత అనేది అదే లెక్కలు పోయిండు, ఫెయిల్ అయ్యిండు. అది ఫెయిల్ అయ్యిండు, ఇక్కడ ఫెయిల్ అయ్యిండు. ఇప్పుడు ఏదో సభ పెడతాడు. సభ పెడితే సభకి ఎవరైనా పని కల్పించుకొని పోయేటోళ్ళు అయితే ఉండరు. పట్టేళ్ళు పోతూనే ఉంటారు, వస్తూనే ఉంటారు. అది లెక్కకు రాదు. ఇది కాంగ్రెస్ గవర్నమెంటు రైలు బండి, ఓ డబ్బు ఎక్కుతే ఓ డబ్బరి దిగుతారు, మళ్ళీ ఓ డబ్బు ఎక్కుతారు. ఎక్కడ దిగుతారు ఎక్కడ ఎక్కుతారు అనేది రైలు బండి నడిచే రూట్ వాళ్ళకే ఎక్కువ తెలుసు, మాకు కూడా తెలుసు. అది వాళ్ళు కూడా గసంటిదే. వాళ్ళ బండి ఎక్కరు, వాళ్ళతోనే ఉండరు. ఒకరోజు గంట సేపటికే వాళ్ళు అన్నీ వేషాలు కట్టి మన చేస్తారు, అన్ని మాటలు కింది మీద మాట్లాడతారు, అన్నీ చేస్తారు. చేసి మనుషులను నమ్మించే ఉపాయం చేస్తారు. కానీ నమ్మరు జనం. ముఖ్యమంత్రి అవుతాడు, మా పొన్నం అన్న కూడా హోంశాఖ మంత్రి అవుతాడు.